రైట్, మరొక breaking news చూస్తున్నాం. భాగ్యనగరంలో వినాయక నిమజ్జనాలు రెండో రోజు కొనసాగుతున్నాయి. ట్యాంక్ బండ్ దగ్గర నిమజ్జనం కోసం గణనాథులు బారులు తీరాయి. నిన్న ఉదయం వినాయక నిమజ్జనాలు ప్రారంభమయ్యాయి. ఖైరతాబాద్ బడా గణేష్ నిమజ్జనం తర్వాత నిమజ్జన ప్రక్రియను అధికారులు వేగవంతం చేశారు. నిన్న సాయంత్రం వర్షం కారణంగా నిమజ్జన ప్రక్రియ కాస్త నెమ్మదించింది. వర్షంలోనూ శోభాయాత్ర కొనసాగింది. ఎన్టీఆర్ మార్గ్ అప్పర్ ట్యాంక్ బండ్పై నిమజ్జనం కోసం గణపతులు క్యూలో ఉన్నాయి. నిమజ్జనం పూర్తి కావడానికి మధ్యాహ్నం వరకు సమయం పట్టే అవకాశం ఉంది. రాత్రి ఒంటి గంటకు చార్మినార్లో వినాయక నిమజ్జన శోభాయాత్ర ముగిసింది. పాత బస్తీలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శోభాయాత్ర ప్రశాంతంగా ముగిసింది. హైదరాబాద్ సిపి సివి ఆనంద్ అర్ధరాత్రి రెండు గంటలకు నిమజ్జన ప్రక్రియను పరిశీలించారు. అబిడ్స్లోని చెర్మాస్ వద్ద టస్కర్ వాహనం ఆగిపోయింది. పాత బస్తీ నుంచి వినాయక విగ్రహాన్ని తీసుకొస్తుండగా టస్కర్ వాహనం ఆగిపోయింది. దీంతో జేసీబీ సాయంతో ట్రాఫిక్ పోలీసులు ముందుకు తరలించారు. భాగ్యనగరంలో వినాయక నిమజ్జనాలు రెండో రోజు కొనసాగుతున్నాయి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి కౌండిల్య ట్యాంక్ బండ్ లైవ్ ద్వారా అందిస్తారు. కౌండిల్య,
ఎస్, హైదరాబాద్లో గణేష్ నిమజ్జనం రెండో రోజు కొనసాగుతున్నాయి.
కౌండిల్య చెప్పండి, భాగ్యనగరంలో వినాయక నిమజ్జనం.
ప్రస్తుతం మనం ట్యాంక్ బండ్ పైన ఉన్నాము. నిన్న ఉదయం స్టార్ట్ అయిన ట్యాంక్ బండ్ ఇప్పటికి కూడా కొనసాగుతుంది. దాదాపు సాయంత్రం అయ్యే అవకాశం కూడా ఉంది. ఇప్పటికే ఎన్టీఆర్ మార్గు వద్ద కూడా ఆ రద్దీ కూడా కొనసాగుతుంది. అయితే నిన్న ఉదయం ఖైరతాబాద్ గణేష్ ప్రారంభమైన ఖైరతా నిమజ్జనం ఇప్పటికి కూడా కొనసాగుతుంది. నిన్న ఉదయం ఆరున్నర గంటలకు కూడా ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం ప్రారంభమైంది. అక్కడ నుండి శోభాయాత్ర కూడా ప్రారంభమై ట్రైన్ నెంబర్ ఫోర్ వద్ద కూడా మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకు కూడా ఖైరతాబాద్ మహాగణేశుడు కూడా నిమజ్జనం గంగమ్మ ఒడ్లకు చేరుకోవడం జరిగింది. ఈ ఘటన ఈ నిమజ్జనం చూడడానికి కూడా చాలా లక్షల సంఖ్యలో కూడా భక్తులందరూ కూడా రాష్ట్ర నలుమూలల నుండి తరలి వచ్చిన సంగతి మనం చూసాము. నిన్న ప్రపంచ ప్రసిద్ధి పొందిన ఖైరతాబాద్ గణేష్ చూడడానికి ప్రతి ఏటా కూడా రాష్ట్ర నలుమూల నుండి చాలా భారీ ఎత్తున కూడా రావడం జరుగుతుంది. అయితే హైదరాబాద్ ఈసారి ఈసారి హైకోర్టు కీలకమైన నిర్ణయం తీసుకుంది. కేవలం మట్టి గణపతులను మాత్రమే హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం చేయాలని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికి అనుగుణంగా కూడా ఇటు జిహెచ్ఎంసీ అధికారులు, అదేవిధంగా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి, అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా పటిష్టమైన బందోబస్తుని ఏర్పాటు కూడా చేయడం జరిగింది. దాదాపు ఈసారి ఈసారి హైదరాబాద్లో లక్ష ఇరవైకి పైగా కూడా గణేష్ నివార విగ్రహాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటి అన్నిటికీ నిమజ్జనం కోసం కూడా ఇప్పటికీ ఏర్పాట్లు అన్ని కూడా పూర్తి చేశాయి. దాదాపు వంద చోట్ల కూడా నిమజ్జన కార్యక్రమం కొనసాగుతుందని మనం చెప్పొచ్చు. కేవలం హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో మట్టి వినాయకులకు మాత్రమే అనుమతించడం జరిగింది. అయితే లక్ష ఇరవై వేలలో దాదాపు థర్టీ నుండి ఫార్టీ పర్సెంట్ మాత్రమే మనకు మట్టి వినాయకులను కూడా నిమజ్జనం చేసే ప్రక్రియ మనకు కొనసాగుతుంది. అయితే నిన్న ఉదయం ప్రారంభమైన నిమజ్జనం ఇప్పటి వరకు కూడా నిర్విరామంగా కొనసాగుతుంది. అయితే నిన్న మధ్యాహ్నం సాయంత్రం సమయంలో కూడా వర్షం కారణంగా కొంచెం ఇబ్బందులు పడ్డ పరిస్థితి మనం చూసాము. అయితే ఈరోజు సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా నిమజ్జనం కొనసాగే పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే నిన్న బాలాపూర్ లడ్డు దాదాపు ఇరవై ఏడు లక్షలకు దయానందరెడ్డి అనే భక్తులు కూడా కైవసం చేసుకున్నారు. బాలాపూర్ లడ్డును తిలకించడానికి కూడా రాష్ట్ర నలుమూల నుండి కూడా భక్తులందరూ కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఈసారి రికార్డు స్థాయిలో కోటి ఇరవై లక్షలకు కూడా జహాంగీర్పల్లి వినాయకుడు కూడా లడ్డును కైవసం చేసుకున్నాడు. అదేవిధంగా చూసుకుంటే ఎలాంటి అవాంఛనీయ సంఘం కూడా దాదాపు పదివేల సీసీ కెమెరాలతో కూడా పటిష్టమైన బందోబస్తును కూడా అసలు కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా కూడా పోలీసులు ఎప్పటికప్పుడు కూడా పర్యవేక్షిస్తున్నారు. దాదాపు ట్యాంక్ బండ్ పై ముప్పై ఆరు క్రేన్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే పదుల సంఖ్యలో కూడా జేసీబీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. హెల్త్ కేర్ హెల్త్ కేర్ సెంటర్లను అదేవిధంగా వాటర్ ప్యాకెట్లు కూడా అందుబాటులో ఉంచారు. ఇప్పటికైతే ట్రాఫిక్ అయితే క్లియర్ చేస్తున్నారు పోలీసులు, ఎప్పటికప్పుడు ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు. నిన్న సాయంత్రం వరకు కూడా చాలా ఎత్తున పబ్లిక్ ఉన్నారు. ఉదయం నుండి కూడా భక్తుల సందడి కొంచెం తగ్గింది. ఇప్పటికైతే ఎన్టీఆర్ మార్గ్ నుండి కూడా వాహనాలను సాధారణంగా అనుమతిస్తున్నారు. సాయంత్రం ఐదు గంటల లోపు కూడా పూర్తి ప్రక్రియ కూడా అయిపోయేటట్టు కూడా మనకు కనిపిస్తుంది. అయితే నిన్న ఉదయం స్టార్ట్ అయిన ఈ నిన్న ఉదయం స్టార్ట్ అయిన ఈ ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది. అయితే ప్రతిసారి విజయవంతంగా ఖైరతాబాద్ గణేశుడు అదేవిధంగా బాలాపూర్తో పాటు హైదరాబాద్ నిమజ్జనం కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. కాకపోతే విషాద సంఘటన ఏంటంటే ఈసారి గణేష్ నిమజ్జనంలో ఇద్దరు వ్యక్తులు కూడా మరణిస్తున్నారు. అదేవిధంగా చాలా చోట్ల వాహనాలు అడ్డంకుల వల్ల కూడా కొంచెం ఆలస్యమైన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఎప్పటికప్పుడు కూడా పోలీసులు అదేవిధంగా అధికారులు కూడా చర్యలు తీసుకుంటూ ఆ నిమజ్జనాన్ని కంటిన్యూ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం మనం ట్యాంక్ బండ్ పైన ఉన్నాం. కొంతమంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు?
మేము వచ్చింది లాల్ దర్వాజా రాజనాబాయి మా youth association, Shri Siddhi Vinayaka association. మాకు ఈ సంవత్సరం చాలా మంచిగా అనిపించింది. కానీ ఏంటంటే టైం చాలా తీసుకుంది ఈసారి. ఎప్పుడైనా మేము ట్వెల్వ్ వరకు ఇంటికా ఉంటుండే, కానీ పబ్లిక్ చాలా ఉంది. ఈ సందర్భంగా ఇంకోటి గవర్నమెంట్ కొద్దిగా సపోర్ట్ ఇచ్చింది మాకు. పోలీస్ ప్రొటెక్షన్ ఒకటి చాలా చాలా బాగుంది. ఆ దాని దిక్కుని ఇంకా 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 ఎక్కువ కావాలి, ఇంతకు మించి డబల్ కావాలి. ఎందుకంటే అంత పబ్లిక్ అదే మహారాజ్కి పబ్లిక్ పబ్లిక్ ఇంకా పెరగాలి, డబల్ అయిపోవాలి. పబ్లిక్కి ఏ ప్రాబ్లం లేదు. వాటర్ సర్వీస్ అన్ని
అయితే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు?
థర్టీ ఇయర్స్ నుంచి వస్తున్నాం. థర్టీ ఇయర్స్ నుంచి మేము రావడం జరుగుతుంది. ఏమంటే మేము టెన్ టెన్ ఇయర్స్ నుంచి టైం కూడా వేస్తున్నాం. అంతకు మా ఇంటికాడ వేసుకుంటుండే రాజనబాయిలా. ఈ టెన్ ఇయర్స్ నుంచి మేము ఇవ్వడం చాలా మంచిగా ఉంది. ప్రతి ఇయర్ ఇయర్ పెరుగుతుంది కానీ తగ్గుతలేదు.
అయితే ఇప్పటికే హైకోర్టు కీలకమైన నిర్ణయం ఇవ్వడం జరిగింది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని రద్దు చేసి కేవలం మట్టి గణపతులనే పెట్టాలని కూడా ఇప్పటికే ప్రభుత్వం కూడా ఆ చర్యలు తీసుకుంటూ వచ్చేసారి మీరు మట్టి గణపతి పెట్టే పరిస్థితి ఉందా, లేకపోతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్నే ఉపయోగిస్తారా?
మేము గణేష్ మట్టి గణేష్ పెడతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ తయారు చే ఎవ్రీ ఇయర్ తయారు చేస్తారు. ఫస్ట్ వాళ్ళకు వాళ్ళకు చెప్పాలి. మనం ఏంటంటే ఇప్పుడు పెడతాము, గణేషుని పెడతాము, అమ్మవారిని పెడతాము, ఎవ్రీథింగ్. కానీ తయారు చేసే వాళ్ళు ఏం చేయాలి? మట్టి విగ్రహమే తయారు చేయాలి. తప్పు ఎవరిది? గవర్నమెంట్ది కాదు, తయారు చేసే వాళ్ళు తప్పు. అది
మరికొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉంది?
బాగుంది సార్. మేము ఓల్డ్ సిటీ నుండి వచ్చినాము. ఒక ఇరవై సంవత్సరాల నుండి పెడతాము గణేషుని. మాది గణేషునికి కొద్దిగా ఇబ్బంది జరిగింది మధ్యలో మధ్యలో పోలీసు వాళ్ళు ఆపేశారు. మళ్ళీ రిక్వెస్ట్ చేస్తే అప్పుడు వదిలే వదిలారు. అప్పలాగా వదలలేరు, చాలా కొద్దిగా ప్రాబ్లం చేశారు.
సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఖైరతాబాద్ గణేష్, అదేవిధంగా ట్యాంక్ బండ్ పై కూడా గణేష్ నిమజ్జనం జరుగుతుంది, ఎలా ఉంది? ఎలా ఉంది?
మొత్తం అంతా ఒకటే గ్యాంగ్ సార్.
ఎస్, ఇప్పటికే చూసుకుంటే నిర్విరామంగా కూడా గణేష్ నిమజ్జనం కొనసాగుతుంది.
మొత్తం లాల్ తర్వాత.
దాదాపు సాయంత్రం వరకు కూడా గణేష్ నిమజ్జనం కొనసాగే అవకాశం ఉంది. అయితే నిన్న వర్షంకాలం కొంచెం ఇబ్బంది పడ్డ భక్తులు ఇప్పటికైతే కొంచెం క్లియర్గా ఉందని చెప్పొచ్చు. మొత్తం వాహనాలను కూడా అనుమతిస్తున్నారు. సాయంత్రం ఐదు గంటల వరకు కూడా గణేష్ నిమజ్జనం కొనసాగే పూర్తయ్యే అవకాశం మనకు కనిపిస్తుంది. దాదాపు ఈసారి మూడు లక్షలకు పైగా భక్తులు వచ్చినట్టు కూడా ఇప్పటికే అధికారులు అంచనా వేయడం జరిగింది. వారందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దాదాపు నలభై వేల మంది పోలీస్ సిబ్బందితో పదివేల మంది కమాండ్ కంట్రోల్ సీసీ కెమెరాలతో కూడా ఏర్పాట్లు చేశారు. కాకపోతే విషాద సంఘటన జరుపుకున్నా కానీ ప్రశాంతంగా అయితే ఈసారి గణేష్ నిమజ్జనం కొనసాగిందని మనం చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసు ఓవరాల్గా చూసుకుంటే ప్రతి గణే ఈసారి లక్ష ఇరవై ఒక కోటి ఇరవై లక్షలతో కూడా జాగిర్పల్లి లడ్డు వేలంతో పాటు రికార్డు సృష్టిందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈసారి ప్రత్యేకత అరవై మూడు అడుగుల మట్టి విగ్రహంతో ఖైరతాబాద్ గణేష్ వరల్డ్ రికార్డు కూడా కైవసం చేసుకున్నారు. అదేవిధంగా బాలాపూర్ లడ్డు కూడా ఈసారి ఇరవై లక్షలు కూడా వేలం పాటలు పోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. దాదాపు ప్రతి కరోనా కాలంలో రెండు సంవత్సరాల పాటు కూడా వాయిదా పడిన నిమజ్జన కార్యక్రమం దాదాపు తిరిగి మళ్ళీ ప్రారంభమైంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి లక్ష ముప్పై వేల పైగా కూడా గణేష్లు కూడా హైదరాబాద్ నగర ప్రాంతంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటి అన్నిటి కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. దాదాపు వంద చోట్ల కూడా నిమజ్జనం ప్రక్రియ కొనసాగుతుంది. ఈ రోజు సాయంత్రం ఆరు గంటల లోపే హైదరాబాద్ హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం పూర్తయ్యే పరిస్థితి మనకు కనిపిస్తుంది.
Right, thank you Kaundinya.